నమస్తే, welcome to Hit T V.
YSRCP కార్యాలయానికి నోటీసులు అందించింది. G V M C Endadi survey number one seventy five five బోర్లో రెండు ఎకరాల స్థలంలో అనుమతులు లేకుండానే నిర్మాణాలు చేశారంటూ నోటీసులు అభ్యంతరం వ్యక్తం చేసింది. మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ జీవీఎంసీ నుండి కాకుండా అనుమతుల కోసం వీఎంఆర్డీఏలో దరఖాస్తు చేయడంతో అక్కడ అనుమతులు రాకుండానే నిర్మాణాలు పూర్తి చేయడంపై వివరణ కోరింది. వారం రోజుల్లోపు సరైన వివరణ రాకపోతే గనక తదుపరి చర్యలు తీసుకుంటామంటూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నోటీసులు అందించింది. అసలు వివరాల్లోకి వెళ్తే కనుక జోన్ టూ ప్లానింగ్ ఆఫీసర్ మూడేళ్ల క్రితం విశాఖలోని చినగదిలి మండలం ఎండాడు గ్రామం survey number one seventy five by ఫోర్లో రెండు ఎకరాల స్థలాన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కేటాయించింది. సాధారణంగా ఇక్కడ కట్టే భవనాలు నిర్మాణాలకు greater Visakhapatnam municipal corporation planning అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ వీఎంఆర్డీలో ప్లానింగ్ అనుమతుల కోసం ఐదు వందల ఇరవై రెండు రోజుల క్రితం దరఖాస్తు చేశారు. ఇందుకోసం పదివేలు చెల్లించారన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇన్నేళ్ళు ఏమైపోయిందో ఏమో తెలియదు కానీ రెండు రోజుల క్రితం జూన్ ఇరవై తేదీన గురువారం మధురవాడ జోన్ టూ సమీపంలో ప్లానింగ్ కమిషన్ ఎండాడలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం దగ్గరకు వెళ్లారు. భవన నిర్మాణాలు ప్లాన్ ఉందా లేదా అని ఆరా తీశారు. దీంతో ఐదు వందల ఇరవై ఐదు రెండు రోజున ఆ భవనాన్ని ప్లాన్ దరఖాస్తు వీఎంఆర్డీఏ పంపడంతో గుర్తించారు. అసలు వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క భవన నిర్మాణం ప్లానింగ్ అంటూ ఇంకా లేదన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఐదు వందల ఇరవై రెండు రోజులు భవనం నిర్మించిన అనుమతులు లేకుండానే తెలిసిన జూన్ ఇరవై తేదీన పద్నాలుగు లక్షల రూపాయలు వైఎస్ఆర్సీపీ నేతలు చెల్లించారన్నట్టు కూడా తెలుస్తుంది. దీంతో వీఎంఆర్డీఏ నుంచి అదే రోజు రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్లానింగ్లోని సతీష్ అనే ఉద్యోగి కూడా లేరు అన్నట్టుగా తెలుస్తుంది.